Hi friends, welcome to my channel. A P file clearance pi CM చంద్రబాబు నాయుడు గారు మంత్రుల పనితీరుపై సమీక్ష అయితే చేశారండి. ఆన్లైన్ వ్యవస్థ ఉన్న కొందరు మంత్రులు అలాగే అధికారులు ఆలస్యం చేస్తున్నారని చంద్రబాబు నాయుడు గారు అసహనం వ్యక్తం చేశారు. మరి ఎవరెవరికి ఏ ఏ స్థానంలో ఉన్నారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులు, కార్యదర్శులు అలాగే విభాది విభాగాధిపతులు సమావేశంలో ఫైల్స్ క్లియరెన్స్ పై సమీక్ష అయితే జరిగింది. కొందరు మంత్రులు, కార్యదర్శులు ఆన్లైన్ లోనే ఫైళ్లను ఎక్కడి నుంచైనా పరిష్కరించే సౌకర్యం ఉన్నా కూడా ఇంకా ఎక్కువ సమయం తీసుకుంటున్నారన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇకపై ఏడు రోజులకు మించి సమయం తీసుకున్న వారు తప్పనిసరిగా వివరణ ఇవ్వాలనేసి ఆయన అయితే అన్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిది వరకు పదహారు నెలల ఇరవై నాలుగు రోజుల వ్యవధిలో ఫైళ్ల పరిష్కారంలో మంత్రుల పనితీరు సమీక్షించారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహైదు నుంచి రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిది వరకు పరిష్కరించిన ఫైల్స్ ఒక్కొక్క ఫైలును తీసుకున్న సగటు సమయం వివరాలు అయితే ఈ విధంగా ఉంది. దాన్ని బట్టి వాళ్ళకు ర్యాంకులు అయితే ఇచ్చారు. మరి మొదటి ర్యాంక్ లో చూసినట్టయితే డోలా శ్రీ వి బాల వీరాంజనేయ స్వామి ఆరు వందల యాభై ఒక్క ఫైల్స్, అంటే ఒక్కొక్క ఫైలు రెండు రోజుల నలభై ఒక్క నిమిషాలు అయితే పట్టింది తనకి, కాబట్టి నంబర్ వన్ స్థానంలో ఉన్నారు. ఇక నంబర్ టూ వచ్చి నిమ్మల రామానాయుడు రామానాయుడు గారు పదహైదు వందల నలభై ఆరు ఫైల్స్, అంటే ఒక్కొక్క ఫైల్ కి రెండు రోజుల ఏడు గంటలు అయితే పట్టింది. ఇక ఎన్ఎండి ఫరూక్ పదహైదు వందల పన్నెండు ఫైల్స్ మూడో ప్లేస్ లో ఉన్నారు. ఇతనికి ఒక్కొక్క ఫైల్ రెండు రోజుల తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలు పట్టింది. ఇంకా నాలుగో స్థానంలో బీసీ జనార్దన్ రెడ్డి వెయ్యిన్ని తొంభై ఒక్క ఫైల్స్ మూడు రోజుల ఇరవై ఒక్క నిమిషాలు. ఇక ఐదో ప్లేస్ లో పొంగూరు నారాయణ గారు రెండు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఫైళ్లు, ఒక్కొక్క ఫైల్ పట్టిన సమయం మూడు రోజుల ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలు. ఇక ఆరవ స్థానంలో వచ్చి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారండి. మొత్తం ఫైళ్ళు ఆరు వేల ఆరు వందల యాభై మూడు ఫైల్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క ఫైల్స్ చూడడానికి మూడు రోజుల ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలు అయితే పట్టింది. ఇక ఏడవ స్థానంలో కందుల దుర్గేష్ గారు మూడు వందల పదహారు ఫైల్స్, ఒక్కొక్క ఫైల్ చూడడానికి మూడు రోజుల తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అయితే పట్టినట్టు తెలుస్తోంది. ఇక ఎనిమిదవ ప్లేస్ లో సత్యకుమార్ యాదవ్ మూడు వేల అరవై ఒక్క ఫైల్స్, ఒక్కొక్క ఫైల్కి వచ్చి మూడు రోజుల పదమూడు గంటల ముప్పై నిమిషాలు అయితే సమయం తీసుకుంది. ఇంకా తొమ్మిదవ ప్లేస్ లో నారా లోకేష్ గారు నారా లోకేష్ కూడా మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది ఫైల్స్, ఒక్కొక్క ఫైల్ మూడు రోజుల పద్నాలుగు గంటల పది నిమిషాలు పట్టింది. ఇక పదవ ప్లేస్ లో కొండపల్లి శ్రీనివాస్ గారు నాలుగు రోజులు నాలుగు గంటల యాభై మూడు నిమిషాలు పట్టింది. ఇక పదకొండవ ప్లేస్ లో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఉన్నారు. రెండు వేల ఒక్క ఫైల్స్ అయితే ఆయన క్లియర్ చేశారు. దీనికి పట్టిన సమయం ఒక్కొక్క ఫైల్ కి నాలుగు రోజుల తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలు అయితే పట్టింది పవన్ కళ్యాణ్ గారికి. ఇక పన్నెండవ స్థానంలో ఎస్ సవిత, పదమూడవ స్థానంలో అనగాని సత్యప్రసాద్, ఇక పద్నాలుగవ స్థానంలో ఆనం రామనారాయణ రెడ్డి, ఇక పదహైదవ స్థానంలో అచ్చెన్నాయుడు గారు, ఇక పదహారు గొట్టిపాటి రవికుమార్ గారు, ఇక పదిహేడు వచ్చి టీజీ భరత్, అలాగే పద్దెనిమిది వాసంశెట్టి సుభాష్, ఇక పంతొమ్మిది గుమ్మడి సంధ్యారాణి, ఇక ఇరవై స్థానంలో వచ్చి వంగలపూడి అనిత, మనకి హోమ్ మినిస్టర్ గా ఉన్నారు వంగలపూడి అనిత గారు. అనితకు వచ్చి మనకి ఎనిమిది రోజుల పదమూడు గంటలు పట్టింది ఒక్కొక్క ఫైల్ చూడడానికి. మొత్తం రెండు వేల ఏడు వందల ఒక్క ఫైల్స్ అయితే కంప్లీట్ చేశారు. ఇక ఇరవై ఒకటి కొలుసు పార్థసారథి గారు, ఇక ఇరవై రెండు వచ్చి నాదెండ్ల మనోహర్ గారు. నాదెండ్ల మనోహర్ ఇంతకుముందు మనకి ఆయన మూడో ప్లేస్ లో నాలుగో ప్లేస్ లో అయితే ఉన్నారు. ఇప్పుడు ఇరవై రెండో ప్లేస్ కి అయితే వచ్చేసారు. ఆ, నాదెండ్ల మనోహర్ కూడా మూడు వందల ఇరవై ఐదు ఫైల్స్, ఒక్కొక్క ఫైల్ తొమ్మిది రోజుల మూడు గంటల నలభై నిమిషాలు అయితే పట్టినట్టు మనకు తెలుస్తోంది. ఇక ఇరవై మూడో స్థానంలో పయ్యావుల కేశవ్ గారు, ఇక ఇరవై నాలుగు కొల్లు రవీంద్ర గారు, ఇరవై ఐదు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే మనకి చూపిస్తుంది. మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులది మొత్తం ఎన్నెన్ని రోజులు పట్టిందనే లిస్టుని బట్టి వీళ్ళకి ఈ ప్లేస్ ఇచ్చినట్టయితే గుర్తు తెలుస్తుంది. దీంట్లో ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆరో స్థానంలో ఉన్నారు. అలాగే మంత్రి లోకేష్ గారు వచ్చి తొమ్మిదో స్థానము, ఇంకా డిప్యూటీ ముఖ్యమంత్రి వచ్చి పదకొండవ స్థానంలో పవన్ కళ్యాణ్ గారు పదకొండవ స్థానంలో అయితే ఉన్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.